ఎందుకక్క ఇలా చేసావు? ప్రణతికి పెళ్లి చేయకుండా ఏం చేయాలని అనుకుంటున్నావు? తన జీవితం నాశనం చేసి నీ పంతం నెగ్గించుకుంటున్నావా అత్తయ్యపై అని చెప్పేసి అయితే పల్లవి నానా మాటలు అంటూ ఉంటుంది అవనీని. అలా అనేసరికి ఒక్కసారిగా అక్షయ్ అయితే నోర్మోయ్ అని గట్టిగా అంటూ ఉంటాడు. అలా అక్షయ్ నోర్మోయ్ అని అనేసరికి పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతూ నా భార్య మీద ఏ ఒక్క నింద వేసినా నేను ఊరుకోను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక శ్రీయ, పల్లవి, పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక దయాకర్ అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అవనికి అండగా అక్షయ్ ఉన్నాడని అయితే కొంచెం ఫీల్ హ్యాపీగా ఫీల్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. నా భార్య గురించి అనే హక్కు నీకు ఎక్కడుంది? నా భార్య గురించి ఏ ఒక్క మాట అన్నా సరే చిన్న పెద్ద ముసలి ముడగా అని చూడను అని చెప్పేసి అయితే చాలా సీరియస్గా పల్లవికి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నువ్వు అసలు అవనిపై అలా అలా నింద వేస్తావు, నువ్వు నీకు అంతా తెలిసినట్లుగా పెద్ద మాట్లాడుతున్నావే అని చెప్పేసి అయితే అక్షయ్ చాలా సీరియస్గా అవని పల్లవికి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నా భార్యని ఏ ఒక్క మాట అన్నా నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి అయితే అనేసరికి పల్లవి అయితే మరి అలా కోపంగా రగి రగిలిపోతూ ఉంటుంది అక్షయ్ ఆడిన మాటలకి. ఇక శ్రియ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ తన పాకెట్లో ఉన్న లెటర్ని తీసి ప్రణతి ఎందుకు బయటికి వెళ్ళిపోయిందో ఏంటో అనేది అందరికీ లెటర్లో రాసి చూపించింది కదా, ఇది అందరూ చదివారు కదా, నువ్వు కూడా చదివావు కదా, చదివి కూడా నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావు? అవని ప్రణతి తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని తన అబ్బాయి ఒక అబ్బాయిని లవ్ చేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయే పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతున్నానని క్లియర్గా రాసింది. ఇంకే ఇందులో అవని తప్పేముంది? అవనిని అంటున్నావేంటి? నువ్వేమైనా చదివావా? నీకేమైనా ఏమాత్రమైనా బుద్ధి ఉందా? దాన్ని వాడుతున్నావా అని చెప్పేసి అయితే అక్షయ్ చాలా సీరియస్గా పల్లవిని అనేసరికి పల్లవి అయితే చాలా సీరియస్ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏమాత్రం బుద్ధి లేకుండా అన్నిటికీ అవనినే తప్పు పడుతున్నా, ప్రణతికి ఈ పెళ్ళి ఇష్టం లేదని మనకి చెప్పకుండా తను లెటర్ రాసి వెళ్ళిపోయింది. అవనికి చెప్పడానికి ట్రై చేసింది ఏమో, అవని ప్రణతి ఫోన్ చేస్తేనే వచ్చింది అని చెప్పేసి అయితే అక్షయ్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీయ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే వాళ్ళ అమ్మకి ఏదో చెప్పబోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మకు కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు.